ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ దూసుకెళ్తుంది. దాదాపు 48 స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో ఉండగా ఆమ్ ఆద్మీ పార్టీ 25 స్థానాల్లో, కాంగ్రెస్ ఒక్క స్థానంలో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా ఎగ్జిట్ పోల్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కేకే సర్వే ఢిల్లీలో మరోసారి ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి కూడా ప్రకటించింది. ఆమ్ ఆద్మీ పార్టీకి 44 సీట్లు, అలాగే బీజేపీకి 26 సీట్లు వస్తాయని చెప్పేసి కూడా కేకే సర్వే అంచనా వేసింది. కానీ అందుకు విరుద్ధంగా ప్రస్తుతం ఫలితాలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, గతంలో హర్యానా ఎన్నికల సందర్భంగా కూడా కేకే సర్వే సర్వే బోల్తా కొట్టినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా కూడా కేకే సర్వే ఎట్లా కేకే సర్వే వచ్చిందో ఆ విధంగానే ఫలితాలు వచ్చాయి. ఇక మహారాష్ట్రలో కూడా కేకే సర్వే ఎట్లా వచ్చిందో కూడా అట్లనే వచ్చాయి. కానీ ఢిల్లీలో మాత్రం కేకే సర్వే బోల్తా పడినట్లయితే ప్రస్తుత ఫలితాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అలాగే హర్యానాలో కూడా బోల్తా పడింది. అయితే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటంటే ఆ కేకే సర్వే ఎన్డీఏ పక్షాలకు అనుకూలంగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ చూసుకున్నాం అనుకో, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి కేకే సర్వే అంచనా వేసింది. అక్కడ అలాగా ఆ కేకే సర్వే అంచనా ప్రకారమే ఫలితాలు వచ్చాయి. ఇక మహారాష్ట్రలో కూడా బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి కేకే సర్వే అంచనా వేసింది. అక్కడ కూడా ఆ ఫలితాలు కరెక్ట్గానే వచ్చాయి. కానీ హర్యానా విషయానికి వస్తే హర్యానాలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని చెప్పేసి కేకే సర్వే అంచనా వేసింది. కానీ అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇక ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి కేకే సర్వే అంచనా వేయగా ప్రస్తుతం బీజేపీ లీడ్లో కొనసాగుతుంది. అంటే కేకే సర్వే ఎన్డీఏ పక్షాలకు అనుకూలంగా సర్వే ఇచ్చినప్పుడు మాత్రమే అక్కడ ఫలితాలు కరెక్ట్ వస్తున్నాయి. ఆ ప్రతిపక్షాలు అధికారంలోకి వస్తాయన్న రాష్ట్రంలో మాత్రం అక్కడ కేకే సర్వే బోల్తా కొడుతుంది. దీనిపై కూడా పలువురు అయితే సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి కూడా అంచనా అంటే వాళ్ళు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ వీవీప్యాట్లు అంటే ఈవీఎం ఓటింగ్ సంబంధించి కూడా ఇప్పటికే చాలా సందేహాలు ఉన్నాయి. తాజాగా ఢిల్లీ ఎన్నికల సందర్భంగా కూడా ఈ ఈవీఎంలపై కూడా సందేహాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో అసలు ఈవీఎంలతో ఎలక్షన్ నిర్వహించాలా, బ్యాలెట్తో ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి కూడా చర్చ కొనసాగుతుంది. ప్రస్తుతం ఏది ఏమైనప్పటికీ కూడా కేకే సర్వే ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో బోల్తా కొట్టినట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ అటు ఇటుగానే ఫలితాలు వచ్చాయి. బీజేపీకి 26 సీట్లు వస్తాయంటే ప్రస్తుతం 48 సీట్ల ఆధిక్యంలో ఉండగా, ఇక ఆమ్ ఆద్మీ పార్టీకి 44 సీట్లు వస్తాయనగా ఇప్పుడు 25 సీట్లలో ఆధిక్యంలో ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఇక్కడ కేకే సర్వేకు దెబ్బ పడిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం ఇందాక మాట్లాడుకున్నాం, ఎన్డీఏకు అనుకూలంగా సర్వే ఉన్నప్పుడు మాత్రమే కేకే సర్వే నిజమవుతుంది, మిగతా సమయంలో రాంగ్ అవుతుందని బట్టి దీన్ని అంటే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల బట్టి అయితే మనకు అర్థమవుతుంది.